కాలిన దానికి ఎంతో అద్భుతమైన కాయి ఉసిరిక కాయి. దీనివల్ల ఉపయోగాలు. శ్రీ prajavidyasala యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు సంగం మండలం సూరాయపాలెం గ్రామం నుంచి మస్తానయ్య అనే అతను వచ్చాడు. అతను కుక్కర్ పేలి ఆ పైన ముఖమంతా కాలిపోయింది. దానికి అతని మాటల్లో ఎలా ఉంది అనేది మనం తెలుసుకుందాం ఇప్పుడు.
రోజులు కుక్కర్ కాలింది ముఖము. హాస్పిటల్ అంతా తిరిగినాను, రకరకాల మందులు వాడినాను. నా ముఖం కలర్ రాలేదు. Buchireddypalem ప్రజా వైద్యశాల కాడికి వచ్చినాను. 5 రోజులప్పుడు నాకు ముఖం కాలింది. అప్పుడు తిరుపతి రెడ్డి సార్ కాడికి వచ్చిన ఆ సారు నాకు ఉసిరికాయతో వైద్యం చెప్పింది. ఇప్పుడు ఆ కాలిన ముఖం బాగా కలర్ వచ్చింది.
విన్నారు కదా మస్తానయ్య గారి మాటలు. ఉసిరికాయతో ఈ 5 రోజులు ఆ పూసిన ఆ రసము పూసిన దానివల్ల అతని ముఖంలో బాగా కలర్ మారిపోయి ఎంతో అద్భుతంగా ముఖము తయారైంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి.